హలో ఫ్రెండ్స్, మన విజయనగరం జిల్లాలో ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చేసుకునే జామి ఎల్లారమ్మ జాతరకి పండితులైతే ముహూర్తం పెట్టేశారు. మార్చి 6 గురువారం తొలేలోత్సవం. అంటే గురువారం సాయంత్రం దాదాపు 7:30 8 గంటల తర్వాత అమ్మవారు గద్దె నుండి గుడి దగ్గరికి బయలుదేరుతుంది. దాంతోపాటు సంబరాలు చాలా బాగుంటాయి. అండ్ అదే నైట్ మొత్తం గుడి దగ్గరే డాన్స్ బేబీ డాన్స్, ఎగ్జిబిషన్స్, బుర్రకథ, నాటకాలు, ఫైర్ క్రాకర్స్ ఓ లెక్కలో అయితే ఉంటాయి. నెక్స్ట్ డే వచ్చేసి 7వ తారీఖు. ఆ రోజు కూడా గుడి దగ్గర తీర్థం మాత్రం చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఆ తీర్థానికి అయితే చుట్టుపక్కల నాకు తెలిసి ఉత్తరాంధ్ర మొత్తం కదిలి వస్తుంది. ఈ పండగ కోసం స్పెషల్గా వైజాగ్ నుండి, విజయనగరం నుండి, ఎస్కోట్ నుండి, చుట్టుపక్కల అన్ని ఏరియా నుండి స్పెషల్ బస్సులు కూడా నడుపుతారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ పండగ గురించి తెలిసిన వాళ్ళు అయితే అసలు పండగను మాత్రం మిస్ అవ్వరు. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉండి వస్తే మాత్రం అబ్బా ఇలాంటి పండగ ఎన్నాళ్ళు మిస్ అయ్యామా అన్నట్టు మాత్రం ఉంటుంది. అలాగే next day and third day మార్చి 8ని చిన్న తీర్థం కూడా జరుగుతుంది. జామి చుట్టుపక్కల ప్రాంతాలకు తెలిసిన వాళ్ళకి మాత్రం ఆ 3 డేస్ కోసం సంవత్సరం మొత్తం వెయిట్ చేస్తారు. అంత గొప్పగా ఉంటుంది పండగ. సో ఫ్రెండ్స్, మీకు పండగలు అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పండగ రండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends. పండుగలు అక్కడ.